అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ గౌరీ లోకేశ శితికంఠ మౌళీశ శ్రీ చంద్రశేఖర పాహి పాహి, శ్రీ శివాశంకర సోమనాథేశ్వర శంభో మహాదేవ పాహి పాహి, శ్రీ భక్తవత్సల రాజరాజేశ్వర కరుణాకర శంకర పాహి పాహి, ఉమామల్లేశ్వర భ్రమరాంబ మల్లేశ కైలాసనాథ పాహి పాహి. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవ తేదీ శుక్రవారం, శుద్ధ ఏకాదశి, తెల్లవారుజామున నాలుగు యాభై ఐదు వరకు కలదు. హస్త నక్షత్రం ఉదయం ఏడు ముప్పై ఐదు వరకు కలదు. తదుపరి చిత్రా నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఒకటి. వర్జ్యం వచ్చేసి సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుండి ఆరు పదకొండు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి పన్నెండు వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. శుభ సమయం ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శివకేశవులకు పూజ జరిపించి మరియు చంద్రునికి అభిషేకం జరిపించిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.